హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి కొంచెం clining vlog, అలాగే morning routine అండి. అంటే రొటీన్ అంటే మనము మార్నింగ్ నుంచి ఒక్కొక్కసారి మన డే ఎలా ఉంటుందంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట మన పనులైతే. అయితే ఇంక ఈరోజు నాకు పొద్దున్నే పనులు అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేయకైతే చాలా రోజులైందండి. అందుకని చెప్పి ఫస్ట్ ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పి ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా పక్క తీసి పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఈ రాక్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసి అన్నీ ఒక్కొక్కటిగా నేనైతే కడుగుదామని చెప్పి అయితే అనుకున్నానండి. ఇంకా కడిగేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ ఈ వర్క్ క్లీన్ అయిపోతే మనం ఇంకొక పని చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలాగే వంట రూమ్లో కూడా కొన్ని ఇక్కడ అక్కడే సామాన్లు ఉండిపోయాయండి. మార్నింగ్ టిఫిన్ అయితే నేను ఈరోజు ఏమి వెజిటబుల్స్ లేకుండింది అనమాట. అందుకని చెప్పేసి టమాటా రైస్ అయితే చేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఈ వర్క్ అంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట. మన ఇల్లు నీట్గా ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. అంటే ఇల్లు నీట్గా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుందని కాదు, కానీ ఒక్కొక్కసారి మనము నీట్గా పెట్టుకుంటే మనకి చాలా మైండ్ రిలాక్స్గా ఉంటుందన్నమాట. కొంతమంది అంటారు కదా, మనకు ఒక సామెత ఉంది, ఇంటిని చూసి ఇల్లాలని చూడని చెప్పి, అలాగనమాట. మనకు ఓపుకున్నంతలో ఒకవేళ మేడ్స్ ఉంటే వాళ్ళు వచ్చి కడిగిపోతారనుకోండి. అలాగే లేకున్నప్పుడు మనకు ఓపుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా అన్నీ కూడా మనం నీట్గా క్లీన్గా పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే బాగుంటుందన్నమాట. తర్వాత ఈ ఫ్రిడ్జ్లో చూడండి, ఇవన్నీ అయితే ఇంకా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, అలాగే ఇంకా రాగి పిండి, ఇంకా అన్నీ అనమాట. అంటే బయట పెడితే పురుగు పడతాయని చెప్పేసి నేనైతే ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అన్నీ కూడా మైదా పిండి కానీ ఏవైనా పిండిలన్నీ కూడా నేను ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానన్నమాట. ఇది కొద్దిగా ఇడ్లీ రవ్వ ఉండింది, మరి చల్లిపోతుందని చెప్పి ఆ విధంగా మడిచి అయితే పెట్టేస్తానన్నమాట. అలాగే గులాబ్ జామ్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయండి. చేసుకుందామని చెప్తే ఇంకా మనకి ఇద్దరికి ఏం చేసుకుంటాంలే అని చెప్పి నేనైతే చేసుకోలేదన్నమాట. ఇంక ఈసారి ఎగ్జామ్స్ అయిపోతే పిల్లలు వస్తారు కదా, అప్పుడైతే చేసుకుంటామండి. ఇంకా ఇదిగోండి, ఇలాగ ఒక డబ్బాలు వేసి నేను పక్కన పెట్టేసాను అనమాట. అక్కడొకటి ఇక్కడొకటి పెట్టేదానికంటే కూడా ఇలాగ ఏదైనా ఒక డబ్బాలు వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు నీట్గా ఒక దగ్గర ఉండిపోతాయి అన్నమాట. అంటే మనము మళ్ళీ ఫ్రిడ్జ్లోకి పెట్టుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఆ డబ్బా తీసుకొని వచ్చి పెట్టేసుకుంటే సరిపోతుంది అలా అని చెప్పి. ఇంకా తర్వాత ఇదిగోండి, ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా నేనైతే నీట్గా తోమేసి క్లీన్ చేస్తున్నానండి. క్లీన్ చేసి ఇవన్నీ కూడా నేను ఎండలో అయితే ఆరబెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఇదంతా కూడా తుడిచేస్తున్నాను ఇంకా మొత్తం నీట్గా.
అంటే మనకి సైడ్కి కొంచెము డస్ట్గా అలాగ ఉంటుంది కదా, అదంతా కూడా ఈ విధంగా ఫస్ట్ అయితే కొంచెము సర్ఫు, షాంపూ, కొంచెం ఉప్పు, సోడా పొడి వేసానండి. ఆ వాటర్లో తీసుకొని ఫస్ట్ ఇలాగ తడిగా తుడిచేసాను. తర్వాత మళ్ళీ మామూలు వాటర్ తీసుకొని ఆ నీళ్ళతో కూడా నేను నీట్గా ఇలాగా తుడిచేసాను అనమాట. తుడిచేసి ఇంకా కాసేపు డోర్ అలాగే తీసి పెట్టానండి, అంటే నీట్గా ఆరిపోతుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్ స్విచ్ అయితే బంద్ చేశానండి. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇవన్నీ ఎండకు పెట్టాను కదా, నీట్గా ఆరిపోయాయి అనమాట. అన్నీ తీసుకొచ్చి ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే అరేంజ్ చేసేసాను. ఇంకా మిగతావన్నీ కూడా అరేంజ్ చేసుకోవడమే తర్వాయి అనమాట. కాకపోతే ఇంకా లంచ్ చేసిన తర్వాత పెట్టేద్దాంలే కాసేపు అలాగని చెప్పి అనుకున్నానండి. ఇదైతే చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ లంచ్ అంతా కూడా తినేసానండి. ఇంక ఇప్పుడు ఇందులోకి అన్నీ కూడా పెట్టేద్దామని చెప్పి తీసాను అనమాట. ఇంకా అక్కడ అవన్నీ పెట్టేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఉతికేసిన బట్టలు అయితే ఉన్నాయండి కొన్ని, ఇంకా అవన్నీ కూడా మడతలు వేసుకుందామని చెప్పేసి ఇదిగోండి ఇలాగా ఈ రూమ్లో అయితే అన్నీ నిన్న ఉతికేసాను అనమాట. ఇవన్నీ కాటన్ శారీస్ అయితే గంజి పెట్టి ఉండేటివి కదా, నీట్గా మడతలు వేసుకుంటేనే నీట్గా ఉంటాయండి, లేకుంటే మళ్ళీ ఐరన్ చేపించాలి. ఇంకా అయితే నేను మ్యాక్సిమం ఐరన్ అయితే చేపించనండి. నేను ఫోల్డింగే నీట్గా వేసేసి బీరువాలో అయితే సర్దేస్తాను అనమాట. అలాగా సర్దేసుకుంటే సరిపోతుందని చెప్పి మ్యాక్సిమం అయితే చేపించను అనమాట. గంజి పెట్టిన వెంటనే నీట్గా ఇలాగ అన్నీ ఫోల్డింగ్ చేసేసి నేను బీరువాలో అయితే అరేంజ్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇష్టం ఎవరిష్టం వాళ్ళది, నాకైతే ఇలాగ అలవాటు అయిపోయింది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి, కొంచెం clining vlog అనమాట. అలాగే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అండి. ఇది చెప్పాలంటే చూడ్డానికి త్వరగా అయిపోయినట్టుగా ఉంటుంది, కానీ మార్నింగ్ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసి మరి లంచ్ చేసుకొని లంచ్ తినేసి తర్వాత చీరలకంతా గంజి పెట్టి ఇవన్నీ ఆరేసి వచ్చిన తర్వాత ఇంకా మరీ ఇవన్నీ తీసుకొని వచ్చి ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అన్నీ సర్ది పెట్టేసుకునే లోపల ఈవినింగ్ అయిందనమాట టైము అలాగనమాట. సో వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చిందా లేదా అనేది కూడా ఒక కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేయడం వల్ల మాకు చాలా యూజ్ ఉంటుందండి. నచ్చితేనే చేయండి, నచ్చలేకుంటే లేదు కానీ. సో ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో అయితేను, blogs ఉన్నాయి, మంచి రెసిపీస్ ఉన్నాయి, రకరకాల చట్నీలు ఉన్నాయి, రకరకాల బిర్యానీలు, అలాగే మా రాయలసీమ సైడ్ చేసుకునే కర్రీస్ అన్నీ కూడా ఉన్నాయి.